ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ పదహారవ తారీఖు తర్వాతకి అంటే సుమారు పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు నుండి గురువు యొక్క గమనంలో మార్పు ఏర్పడుతూ ఉంది. అయితే ప్రత్యేకంగా గురు గమనాన్ని, శని యొక్క గమనాలను మనం అనుసంధానం చేసుకుని ప్రత్యేకమైన ఫలితాల గురించి చెప్పుకోవచ్చు. అందులో భాగంగా గురువు మారుతున్న క్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? గురువు ద్వితీయ, అలాగే పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో ఉంటే ఆ రాశి వారికి ప్రత్యేకంగా శుభ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అవి కాకుండా ఒకవేళ మూడవ, మూడు కూడా అంత అంతో ఇంతో మంచిది, కానీ నాలుగవ, ఒకటవ, ఐదవ, తర్వాతకి పదవ, పన్నెండవ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉంటే కొన్ని రకాలైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అయితే సాధారణంగా అందరూ అనుకునేది ఏమిటంటే ఇక మిశ్రమ ఫలితాలంటే చెడుగానే ఉంటాయి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొన్నిసార్లు అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఇన్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా గురువు ఎక్కడెక్కడ ఉంటే ఎలా ఉంటుంది అంటే దేశ త్యాగం, విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపద క్లేశం ఆరోగ్యం, ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణా కురుతే గురుం. గురువు ద్వాదశ రాశుల్లో సంచరిస్తున్నప్పుడు ఒకటవ దశలో, ఒకటవ రాశిలో ఉన్నప్పుడు దేహత్యాగము, దేశత్యాగం అంటే ఉన్నటువంటి ప్లేస్ని విడిచిపెట్టిపోవడం లాంటివి జరగచ్చు. రెండవ స్థానంలో ధనలాభము, మూడవ స్థానంలో కార్యహాని, నాలుగవ స్థానంలో ధననాశనము, ఐదవ స్థానంలో సంపద రావడము, ఆరవ స్థానంలో దుఃఖము, ఏడవ స్థానంలో ఆరోగ్యము, ఎనిమిదవ స్థానంలో ధనహాని, తొమ్మిదవ స్థానంలో ధనాగమనము, దశమ స్థానంలో ఆయాసము, ఏకాదశ స్థానమునందు లాభము, పన్నెండవ స్థానమునందు కొన్ని రకాలైనటువంటి నష్టములు కలుగును. కాబట్టి ఇవేవీ కూడా ఉండకుండా మిగిలిన గ్రహ సంచారాలతో ఎలా ఉండబోతుంది అని ద్వాదశ రాశుల వారి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి సంబంధించి అక్టోబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఒక స్త్రీ రూపాన్ని మనం చూస్తూ ఉంటాం. అదేంటండి అన్ని రాశులు బాగున్నాయి, మా రాశికి వచ్చేసరికి ఒక ఆడ ఉందేంటి అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రాపర్గా తెలియక.
అసలు కన్యారాశి ఎంత వైశిష్టమైనటువంటి రాశి అంటే స్త్రీ అనేటువంటిది మూలాధార శక్తి. మనం అమ్మవారి యొక్క స్వరూపంగా ఈ యొక్క కన్యారాశి వారిని చూడొచ్చు. కాబట్టి వీరికి విపరీతమైనటువంటి ఒక ఆరాధ్య భావం ఎక్కువ ఉంటుంది. కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ శాతం ఎలా ఉంటారనంటే మంచి ప్రీచర్స్. టీచర్ అంటే చెప్పేవాడు, ప్రీచర్ అంటే ఫాలో చేసేవాడు, ఆచరించేవాడు. అందుకే వాళ్ళని ఆచార్యులు అని పిలుస్తారు. సో ఎక్కువ శాతం ఈ యొక్క కన్యారాశిలో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళకి ఎంతో ఎన్నో రకాల టాలెంట్స్ ఉన్నా వీళ్ళు తిరిగి తిరిగి మళ్ళీ మూలాలకు వెళ్తూ ఉంటారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆస్ట్రాలజర్లు, పండితులు, ఏదైనా సరే దేవి ఉపాసన తీసుకొని ఉపాసన చేస్తూ వచ్చినటువంటి వారి కష్టములు తీర్చేటువంటి వాళ్ళు, ఆచార్యులు, ఆయుర్వేదంలో ఎవరైనా సరే డాక్టరేట్ చేసినటువంటి వాళ్ళు, వీరందరూ కూడా చూడండి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అన్నా, టెంపుల్ అన్నా, మంత్రం అన్నా, ఇవన్నీ కూడా మన యొక్క పురాతన విషయాలకు సంబంధించి మూలాలకు వెళ్తూ ఉంటుంది. సో వీరు ఎప్పుడు కూడా ఏంటంటే మూలం నుంచి వచ్చేటువంటి వాడి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అది విశేషంగా కన్యారాశి వారికి సంబంధించింది. ఇక పై ఎవరైనా సరే చెబితే కన్యారాశి గురించి వాళ్ళు క్లియర్గా చెప్పండి, అది కాదురా బాబు ఒకసారి చూసుకోమని చెప్పి. అలా కన్యారాశి వారికి లగ్నాత్ శుక్రగ్రహ సంచారం ఉన్న కారణం చేత ఎప్పుడైనా సరే లగ్నంలో శుక్రుడు ఉంటే అలంకరణ, వీరి యొక్క ఆహార్యం మారడము, ఎక్కువ మేకప్లు, డ్రెస్సింగులు ఇలాంటివి వేసుకోవడము, ఈ పరమైనటువంటి ధోరణితో ఉంటారు. వీటితో పాటుగా లలిత కళలకు సంబంధించినటువంటి వాటిలో వెళ్ళాలి, ఏదైనా నేర్చుకోవాలి, ఏదైనా ప్రావీణ్యం పొందాలి అనేటువంటి ఉత్సుకతతో ఉంటారు. కానీ వారికి ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో భాగంగా శుక్రుడు నీ శుక్రుడు నీచ పొందున్నాడు కాబట్టి అవేవి అంతగా వర్కౌట్ అవ్వవు, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క ద్వితీయ స్థానమునందు మీ యొక్క ఫినాన్షియల్ స్టేటస్ రిలేట్ అయినటువంటిది ఈ సూర్యుడు, బుధుడు, కుజుడు ముగ్గురు ఉన్నారు. ఎప్పుడైతే సూర్యుడు ఈ యొక్క ద్వితీయ స్థానంలో ఉండి వక్రంలో ఉన్నాడో రాజకీయ నాయకులకు, టీం లీడర్స్కి, అలాగే ఏవైనా సరే మీరు అధికరణ సిద్ధితో ఉన్నటువంటి పనులు చేసేటువంటి వాళ్ళందరికీ ఇబ్బందే. అలాగే బుధుడు ఉన్నాడు ద్వితీయంలో, దీనివల్ల వ్యాపారానికి సంబంధించేటువంటి డోకా లేకుండా నడుస్తుంది. ఇరవై ఎనిమిదో తారీఖు లోపే అన్ని రకాల సెటిల్మెంట్స్ చేసుకోండి. కుజుడు ఎప్పుడైతే ఈ యొక్క ద్వితీయం నుంచి తృతీయానికి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు వస్తాడు. అలా ఎప్పుడైతే చేంజ్ అయ్యి స్వక్షేత్రం అనమాట ఇది, ఆయన సొంతిల్లు వృశ్చికానికి, వృశ్చికానికి రాష్ట్రాధిపతి కుజుడు వస్తాడు. అప్పటి నుంచి కాస్త ప్రశాంతంగా ఉంటాడు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరైనా సరే భూ సంబంధిత పనులు పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత నుంచే చేయడం మంచిది. ఇక ఇప్పుడు మనం గురుగమనంలో భాగంగా మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి ఈ యొక్క గురువు ఏకాదశ స్థానమునందు సంచరిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే గురువు పదకొండవ స్థానంలో సంచరిస్తూ ఉంటారో ఈ యొక్క కన్యారాశి వారికి గురు ఏకాదశ స్థానంలో సంచరిస్తూ ఉన్న కారణం చేత యశోవృద్ధి, బలం, తేజ, సర్వత్రా విజయీ సుఖం శత్రునాశో మంత్రసిద్ధి రేకాదశ గతే గురౌ. పదకొండవ స్థానంలో గనక గురువు సంచారం చేస్తున్నప్పుడు మంచి పేరు సంపాదిస్తారు, తేజస్సు, పలుకుబడి పెరుగుతుంది. శత్రువుల యొక్క నాశనము అంటే ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు మళ్ళా మీ జోలికి రాకుండా ఉండడము, అన్ని విధాలా లాభంగా ఉండడము. ఖచ్చితంగా ఈ యొక్క కన్యారాశి వారికి పదకొండవ ఇంట ఉన్నటువంటి గురువు లాభిస్తాడు, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఇక విశేషంగా చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి సప్తమంలో శని, సప్తమంలో శని ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఇద్దరు సంబంధించిన మాట. లగ్నంలో శుక్రుడు సప్తమంలో ఉన్నటువంటి శనిని వీక్షిస్తున్నాడు. శని చండాల యోగం ఉంది కాబట్టి భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో గొడవలు తారాస్థాయికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ సర్దుమణుగుతాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆరవ స్థానంలో రాహు మీకున్నటువంటి డైలీ రొటీన్ లైఫ్ని బాగా మందగమనంగా, ప్రశాంతత లేకుండా, మత్తుగా, ఎక్కువ నీరసంగా, లేజీగా చేసేటువంటి వాడు. సో వీలైనంత వరకు కూడా ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి కొంచెం ఎర్లీగా ప్లాన్ చేసుకోండి, దానివల్ల ఇబ్బంది ఉండదు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే. డీటెయిల్గా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు చెప్పడం, పంపించడం జరుగుతుంది. అరవై డెబ్బై పేజీల్లో పదహారు చక్రములతో జాతకం డీటెయిల్గా ఇస్తాను. మీకు అందరూ కూడా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం రాశి యొక్క గోచార రీత్యా, మీ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ సంచారాలు, వాటి యొక్క ప్రభావాల గురించి చెప్పుకున్నాం. మరి ఏ రెమెడీస్ తీసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు, ఏ మంత్రం చదవాలి అని అడుగుతున్నారు. విశేషంగా ఎవరికైతే ఆరోగ్యం బాగాలేకుండా, నిద్ర సరిగ్గా పట్టకుండా, ఇంట్లో ఏమైనా చికాకులు విపరీతంగా ఉంటే రోజుకు ఒక్కసారైనా సరే హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుంది. ఈ హనుమత్ బడబారణ స్తోత్రం మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి భయములు పోతాయి. ఇది ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేషంగా రోమాలు కూడా నిక్కబొడుస్తాయి. రోజుకు ఒక్కసారన్నా వినండి హనుమత్ బడబారణ స్తోత్రం. ఇది బడబారణ స్తోత్రం అంటారు. బెంగాల్ వాళ్ళకి బా పలకడం రాదు, బా అని పలుకుతారు కాబట్టి అది వడవాలన స్తోత్రం అంటారు. మనం సాధారణంగా రీల్స్ చూస్తూ ఉంటాం ఇవాళ రేపు కాబట్టి ఓం హం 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 హను హనుమంత్ అని ఒక ఆయన పాడారు కదా, అది పాడింది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన. ఆయన పాడినటువంటి హనుమత్ బడవాలన స్తోత్రం బై రసరాజ్ మహారాజ్ అని యూట్యూబ్లో కొట్టండి. చాలా అద్భుతంగా ఆ యొక్క వింటుంటే మమేకం అయిపోతారు, దానివల్ల ఇబ్బందులు కూడా పోతాయి. రాను రాను చదవడం కూడా నేర్చుకోండి, చాలా మంచిది. ఇవి కాకుండా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎప్పుడు కూడా దుర్గా కవచం నిత్యం కూడా చదవడం వలన విశేషంగా అమ్మవారిని ఆపాదాల మస్తకం వర్ణిస్తూ ఉన్నటువంటి దుర్గా కవచం ప్రత్యేకమైనటువంటి శక్తిని మనకిస్తుంది. ఇవే కాకుండా వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది ఉన్నారు ఇవాళ రేపు. వారికి ఇరవై ఏడు వస్తుంది, ముప్పై ఏడు వస్తుంది, ముప్పై వస్తుంది అనేటువంటి కంగారులో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. వీరందరి కోసము ప్రతి నెల వివాహం కాని వారి అమ్మాయిలకు అబ్బాయిలకు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా పాశుపత అభిషేకము హోమము నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రత్యేకంగా శివుడికి చక్కెరతో అభిషేకము, తర్వాతకి హోమం కూడా నిర్వహిస్తారు. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సంతానం కాని వారికి సంతాన పాశుపతం, వివాహం కాని వారికి వివాహంలో భాగంగా కన్యా పాశుపతం, వరపాశుపతం అనేటువంటి వివాహ పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క పేరు నమోదు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు చెప్పినటువంటివన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. ఇన్ డీటెయిల్గా మీ జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేసి జాతకం కూడా తెలుసుకొని మొత్తం పదహారు చక్రములతో అరవై నుండి డెబ్బై పేజీల్లో ఇన్ డీటెయిల్డ్గా మీ జాతకాన్ని పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇక విశేషంగా చాలామంది ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్ కానీ లైక్ వల్ల మాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే మేము చెప్పిన మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.